హాయ్ అండి, ఈరోజు ఆనపకాయ పప్పు చేసుకుందాం. ముందుగా కందిపప్పుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు కడిగి నానబెట్టుకోవాలండి. ఇందులో ఆనపకాయ ముక్కలు, టమాటా, ఒక టమాటా వేసుకోండి, ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి కుక్కర్లో ఒక ఫైవ్ విజిల్స్ రానివ్వండి. ఉప్పు ఇప్పుడే యాడ్ చేయకూడదండి, పప్పు ఉడికిన తర్వాత ఉప్పు యాడ్ చేయాలి. కుక్కర్ పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ రానివ్వాలండి. ఇలా ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ విజిల్ ఆవిరి మొత్తం పోయిన తర్వాత పప్పు మెదుపుకొని రెడీ చేసుకుందాం. పప్పు ఉడికిపోయిందండి. ఇందులో సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో పప్పుని మెత్తగా యూజ్ చేసుకోవాలండి. పప్పుని అలా మెదప పెట్టేసుకొని తాలింపు కోసం ఒక గిన్నె పెట్టుకోనండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
తాలింపు కోసం వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ అన్నీ రెడీ చేసుకోవాలి. ముందుగా నూనె కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేయాలండి. వెల్లుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి ఇప్పుడు ఇందులో ఇంగువ వేసేసుకోవాలండి. జస్ట్ కొంచెం వేసుకోవాలి. ఇందులో మనం ఉడకబెట్టుకున్న పప్పుని వేసుకొని ఒకసారి తిప్పేసుకుందాం. ఆనపకాయ పప్పు రెడీ అండి. ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ పప్పు రెడీ.